కడప అసెంబ్లీ అభ్యర్థిగా మాధవిరెడ్డిని ప్రకటించడంతో ఆమె సంతోషం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా నగరంలోని బెల్లం మండి వీధిలో మాధవిరెడ్డి అనుచరులు బాణసంచాలు కాలుస్తూ పెద్ద ఎత్తున మిఠాయిలు పంచిపెట్టారు. తనకు టికెట్ కేటాయించినందుకు చంద్రబాబుకు కృతజ్ఞతలు తెలిపారు. కడప ఎమ్మెల్యే అభ్యర్థిగా తనను గెలిపిస్తే ఇక్కడి అంజద్ బాషా ఆగడాలను పూర్తి స్థాయిలో అడ్డుకట్ట వేస్తానన్నారు.
నమ్మకం పెట్టుకొని కడప నియోజకవర్గ అభ్యర్థిగా నన్ను ప్రకటించడం చాలా సంతోషకరమైన విషయం. ఆయన నన్ను ప్రకటించినందుకు ఆయనకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇక్కడి నుంచి వెనక్కి చూస్తే ఆరు నెలలకు ముందు నన్ను ఇక్కడ ఇన్ఛార్జిగా పంపించారు. ఆరు నెలల నుంచి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈ కడప నగరంలో గడప గడపకు తిరుగుతూ ప్రజలకు చేరువవుతూ వస్తూ ఉన్నాను. కడప నగరంలో ప్రతి ఒక్క ఇంటికి పోయిన మహిళగా నాకు గుర్తింపు ఉంది. అలాగనే ప్రతి ఒక్క మహిళ, ప్రతి ఒక్క వర్గం వాళ్ళ కష్టాలు నష్టాలు తెలుసుకుంటూ ఈ ఆరు నెలల నుంచి నేను ప్రయాణం చేస్తున్నాను. అలాగనే ఇక ముందు కూడా ప్రతి ఒక్కరింటి వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకొని రేపు ఎలక్షన్లో ఖచ్చితంగా పోరాడి గెలిచి రేపు కడప నగరం యొక్క స్వచ్ఛంగా శాంతియుత వాతావరణంలో కడప నగరాన్ని తీసుకొచ్చే విధంగా బాధ్యతగా పనిచేస్తానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అలాగనే కడప నగరంలో మహిళలకు ఎన్నో కష్టాలు ఉన్నాయి. ఇక్కడ గాంజా కానీ, అలాగనే ల్యాండ్ గ్రాబింగ్ కానీ, అవినీతి కానీ పెట్టరేగిపోయింది. దీని మీద తప్పకుండా మా తెలుగుదేశం వాళ్ళందరము పోరాటం జరుగుతుంది. అలాగనే ప్రశాంతమైన నగరంగా కడపను తీసుకొచ్చి మహిళలకు చాలా సురక్షితమైన నగరంగా కడపను తీర్చిదిద్దుతాము. అలాగనే కడపలో కాలువ సమస్యలు కానీ, రోడ్డు సమస్యలు కానీ, వీధి లైట్ల సమస్యలు కానీ చాలా ఉన్నాయి. ఇవన్నీ కంప్లీట్గా పూర్తి చేసేదానికి నేను ప్రయత్నిస్తాను. గెలిచి ఇక్కడ.